వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న స్టోరీ విందాం. స్టోరీ కాదు, మీరే చెప్పాలి ఆన్సర్. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు ఒక యుద్ధం కానివ్వండి, లేకపోతే ఒక ఫైట్, అప్పుడు ఎలాంటి వాళ్ళని ఎంచుకుంటాం మనం? బాగా బలమైన వాళ్ళని, శక్తి కలిగిన వాళ్ళని, తెలివి ఉన్న వాళ్ళని. తెలివి లేని వాళ్ళు మనము ఎంచుకోం. మరి అడవికి రాజు ఎవరు? అడవికి రాజు సింహం. సింహంని అడవికి రాజు అని ఏ యాంగిల్లో, అంటే ఏ అంశాన్ని బట్టి సింహాన్ని రాజుగా చేశారు? అడవికి రాజు సింహం కదా, అంటే అందులో ఏ ఏం చూసి అడవికి రాజుగా చేశారు? బలాన్ని బట్టి. ఏనుగు ఎక్కువ బలం ఉంటుందా, సింహం ఎక్కువ బలం ఉంటుందా? ఏనుగు. మరి ఏనుగు ఎందుకు రాజు అవ్వలేదు? క్రికెటా? తెలివైందే. నక్క తెలివైందే, సింహం తెలివైందే? నక్క తెలివైంది. మరి నక్క ఎందుకు రాజు అవ్వలేదు?
దానికదే సింహం చూస్తాను, దానికి అదే అనుకుంది.
ఆకారం చూస్తే ఎలుగుబంటి ఆకారం భయంకరంగా ఉంటుంది, సింహం ఆకారం భయంగా ఉంటుంది? ఎలుగుబంటి ఆహార దాని యొక్క ఆకారం చాలా భయంకరంగా ఉంటుంది చూడ్డానికి. మరి ఏ విధంగా సింహము అడవికి రాజు అయ్యింది? ఎత్తుని బట్టి అనుకుంటే జిరాఫ్ కంటే ఏది ఎత్తు లేదు. పోనీ ఫాస్ట్గా పరిగెడుతుందా అంటే చీతా కంటే ఫాస్ట్గా ఏది పరిగెత్తలేదు. మరి అందంగా ఉంటుందంటే క్యా ర్యాబిట్ కంటే ఏది, లేకపోతే జింక కంటే ఏది అందంగా ఉండదు. మరి ఏ విధంగా సింహాన్ని రాజుని చేశారు? గర్జించడం. పులి గర్జించదా? గర్జిస్తుంది. పోనీ కరుస్తే చచ్చిపోతామా? పాము కరిస్తే కూడా చచ్చిపోతాం కదా, తేలు కరిస్తే కూడా చచ్చిపోతాం కదా. ఒక పులికి ఒక సింహానికి ఫైట్ పెడితే ఎవరు గెలుస్తారు? పులే గెలుస్తుందంట. ఒక ఒక వంద టైమ్స్ ఇది చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ టైమ్స్ పులే గెలిచిందంట సింహం కంటే. మరి ప్రతి విషయంలో, అన్ని విషయాల్లో సింహం మించిన వాళ్ళు ఉన్నా కూడా ఎందుకు సింహమే అడవికి రాజు అయ్యింది? ఎందుకంటే ఏ జంతువుకు లేనటువంటి సంరక్షణ, ఏ జంతువుకు లేనటువంటి ప్రేమ సింహానికి ఉంటుందంట. సింహము ఏ జంతువైనా కానీ, పులైనా లేకపోతే చీతా అయినా లేకపోతే బలమైనటువంటి ఏనుగైనా తన బిడ్డల మీదకి వచ్చినప్పుడు సింహము ముందుండి కావలను నడిపిస్తుందంట, కాచుకుంటుంది. కానీ పులి అట్లా కాదు, కనేసి వదిలి వెళ్ళిపోతుంది. అంటే అవసరానికి వచ్చిన సింహం పోరాడినట్టుగా పోరాడదంట. అందుకే సింహంలో ఆ యొక్క క్వాలిటీ చూసి దేవుడు సింహాన్ని అడవికి రాజుగా చేశాడు. మరి ఈరోజు నీలో ఏం చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించాలి? దేవుడు ఒకసారి చూడండి, రెండు మొదటి సమూయేలు పదహారు అధ్యాయము ఏడవ వచనం చూడండి. సమూయేలు పదహారు అధ్యాయంకి వచ్చేటప్పటికి మనకు గుర్తు రావాల్సింది దావీదు.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవు,
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
అతని రూపమును అతని ఏ
మనమైతే అడవికి ఏది రాజు చేయాలంటే ఏనుగుని చేస్తాము, బలం కదా, అడిగేసి తొక్కేస్తే ఎవరైనా చనిపోవాల్సిందే. సింహమైన ఏనుగుని, సింహము ఒక్క అడిగేసి ఏనుగు పీక మీద వేసి కాలేసి తొక్కితే సింహం చచ్చిపోదా? అంత బలమైనది. కొన్ని పరుగు పందాలు ఫాస్ట్గా పరిగెడుతుంది, శత్రువు వచ్చినప్పుడు పట్టుకొని చంపేస్తామంటే చీతా ఉంది. కానీ మనం ఇట్లాంటివి చూస్తాం, కానీ దేవుడు అవన్నీ చూడలేదంట. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. ఇప్పుడు దావీదుని దేవుడు ఎన్నుకున్నప్పుడు సమూయేలు ఎదుగుతున్నది ఇదే. ఇంత అందంగా ఆయన ఉన్నాడు కదా, అది ఎంత ఎత్తుగా ఆయన ఉన్నాడు కదా, ఇంత బలంగా ఉన్నాడు, యుద్ధంలో యుద్ధం చేసేవాడు కదా, మరి ఇతన్ని ఎన్నుకోకుండా వీళ్ళందరినీ పక్కకు పెట్టేసి ఎందుకు దేవుడు దావీదుని ఎన్నుకున్నాడంటే, నీవు పై రూపాన్ని చూస్తున్నావు, నీవు చూడాల్సిందేంటి? పై రూపాన్ని కాదు, అతనిలో ఉన్న గుణాలను చూడాలి. ఒకసారి చూడండి, మొదటి తిమోతికి, పేతురు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చదవగలరు.
ఎవడైనను స్వకీయులను
ఎవడైనను స్వకీయులను అంటే తన వారిని, తన జనాన్ని, ఎవరైనను ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. నీ వారిని నీవు కాపాడుకోవాలి, నీ వారిని నీవు సంరక్షించుకోవాలి. అది కాపరైతే తన సంఘాన్ని కాపాడుకోవాలి, ఇంట్లో అయితే యజమానుడు తన కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఈ మాట చదివినప్పుడు మనకు ఎవరు గుర్తొస్తారంటే, తన కుటుంబాన్ని సంరక్షించుకున్న వాళ్ళు ఎవరైనా చెప్పగలరా మీరు? మీకు తెలిసిన బైబిల్ స్టోరీస్లో కానీ, మీరు విన్న ఇప్పటివరకు కథల్లో కానీ మీకు తెలిసి తన కుటుంబానికి ముందుగా నడిచిన వాడు మీకు తెలిసి ఎవరైనా ఉన్నారా? అబ్రహాం ఏం చేశాడు? తన భార్యని చెల్లెని చెప్పాడు. ఇస్సాకు ఏం చేశాడు? Same thing. Noah కుటుంబాన్ని కాపాడుకున్నాడు. తన కుటుంబానికి ఆపద ఉందని తెలిసి తన కుటుంబానికి ముందుగా నడిచిన వాడెవడు? యాకోబు. హల్లెలూయా. యాకోబు తన అన్నని ఎదుర్కొని పోతున్నప్పుడు తన అన్న ఎంతమంది ఎదురొస్తున్నాడు చంపడానికి? నాలుగు వందల మంది సైన్యంతో ఎదురొస్తున్నాడు చంపడానికి. ఇంకా అంటే ఆయన చేసిన మోసం మనం అందరూ తెలిసిందే. ఆ చంపడానికి ఎదురొస్తున్నప్పుడు ఈయన ఏం చేసి, నీకు ఎంతమంది భార్యలు యాకోబుకి? ఎంతమంది భార్యలు యాకోబుకి? నలుగురు.
దాసీలతో కలిపి నలుగురు. ఆయన ఫస్ట్ భార్య ఎవరు? లేయా. లేయాకి ఒక దాసినిచ్చి పంపించారు. తర్వాత భార్య రాహేల్, రాహేల్కి ఒక దాసినిచ్చి పంపించారు. ఈయన ఎట్లా చేశాడంటే ఫస్ట్ లేయా దాసిని పెట్టాడు, వాళ్ళ వెనక పిల్లల్ని. వీళ్ళందరూ ఈ ఎంతమందికి పుట్టిన పిల్లలందరూ ఇజ్రాయెల్ గోత్రంలో చేరిన వాళ్ళ దాసుల పిల్లలైనా కానీ, రెండవ భార్య పిల్లలైనా కానీ, ఎవరైనా కానీ ముందు దాసిని పెట్టాడు, వెనక పిల్లల్ని పెట్టాడు. ఆ తర్వాత ఇంకొక దాసిని పెట్టాడు, వాళ్ళ వెనక పిల్లల్ని. ఆ తర్వాత ఎవరిని పెట్టాడు? లేయాని పెట్టాడు. ఎందుకంటే ఆయన రాహేల్ని ఎంతగానో ప్రేమించాడు. లేయాని పెట్టాడు. లేయా వెనక ఆయన పిల్లల్ని, ఆ లాస్ట్ రాహేల్ని పెట్టి వాళ్ళ పిల్లల్ని పెట్టి వీళ్ళందరికంటే ముందు ఎవరున్నారు? యాకోబు. హల్లెలూయా. యాకోబుని దేవుడు ఎన్నుకోవడానికి కారణం అదే, ఆయనలో ఉన్న సంరక్షించే గుణం. నేను ఫస్ట్ ఇది చదువుతున్నప్పుడు ఈయనేంది ముందు దాసీల్ని పిల్లల్ని పెట్టేసి వాళ్ళని పంపిస్తున్నాడు ఏంది ముందు వెనక్కి ఈయన ఉంటాడేమో అనుకున్నాను. కానీ వీళ్ళందరికీ ముందుగా ఆయన వచ్చి నిలబడ్డాడంట ఎదుర్కోవడానికి. అంటే ఫస్ట్ ఈయన కాపాడుకుంటూ తర్వాత దాసులని, తర్వాత భార్యల దగ్గరకు వచ్చేటట్టుగా. ఈరోజు దేవుడు కూడా నీలో ఏం చూస్తున్నాడు అంటే సంరక్షించుకునే గుణం. ఏం సంరక్షించుకోవాలి నువ్వు యజమానుడిగా? కుటుంబాన్ని ఎలాగో సంరక్షించుకోవాలి తప్పదు, కానీ నీ ఆత్మీయ గుణాలని, నీ ఆత్మీయ జీవితాన్ని ఈరోజు సంరక్షించుకోవాలి. దేవుడు రాబోతున్నాడు, చాలా తొందరలో ఉందంట. కొంతమంది చూస్తే రెండు వేల ముప్పై మూడుకి యుగము సమాప్తి అయిపోతుంది అంటున్నారు. మరి ఏంటో ఎప్పటి నుంచో వింటున్నాం రాకడలు, కానీ రాకడ అతి సమీపంగా ఉందంట. మరి ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎట్లా ఉంది? తుచ్చమైన వాటి కోసం మనము పరుగులెడుతున్నామేమో, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు కాపాడుకోలేకపోతున్నావేమో. ఆ సంరక్షించుకునే గుణం నీలో ఉండాలి. నిన్ను ఎన్నుకోవాలంటే నీ ఎత్తుని, నీ రూపాన్ని, నీ చదువుని, లేకపోతే నీ అందాన్ని, నీ తెలివితేటలు దేవుడు లక్ష్య పెట్టడు. అవన్నీ పెంటతో సమానం దేవుడికి. దేవుడు లక్ష్య పెట్టేది నీ గుణాన్ని, అది చూస్తాడు ఆయన. మనుషులు లక్ష్య పెట్టే వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. ఇదే యాకోబు కుటుంబానికి వస్తే యాకోబు జీవితంలో కూడా మనం ఒక గుణపాఠాన్ని నేర్చుకోవచ్చు. యాకోబు మోసం చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరి దగ్గర చేరాడు? వాళ్ళ మామ దగ్గర. మామ దగ్గర చేరి కొలువు చేసిన తర్వాత ఆయన ఎవరిని ఎంతగానో ఎక్కువ ప్రేమించాడు? రాహేలుని ఎంతగానో ప్రేమించాడు. రాహేలుని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? లేయాని పెళ్లి చేసుకున్నాడు. ఈరోజు మన క్రిస్టియన్స్ మ్యారేజ్లో ఇంకా తాళి కట్టే ముందు ఏం చేస్తారు? క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకోలేదు ఎవరిక్కడ? క్రిస్టియన్ పెళ్ళిళ్ళు ఎవరు చేసుకోలేదా?
ముసుగు తీస్తారు. హల్లెలూయా. ముసుగు తీస్తారు, ఎందుకంటే మళ్ళీ మార్చి చేసేస్తారేమో పిల్లని. చూసింది ఒకరిని, చేసుకునేది ఒకరిని. లేయాని ఆయన చేసుకోవాలని అనుకోలేదు, రాహేల్ని చేసుకోవాలనుకున్నాడు. కానీ మామ ముసుగేసి లేయాని పెళ్లి చేసేసాడు. తర్వాత పక్క రోజు చూస్తే అది రాహేలు. నువ్వు ఎందుకు ఇలా చేసావు అన్నప్పుడు చూడండి ఒకసారి ఆ మాట ఒకసారి మనం చూస్తే, హల్లెలూయా. నువ్వు ఎందుకు ఇట్లా చేసావని అడిగినప్పుడు, మా ఇంట్లో ఇది ఆనవాయితీ, మా ఊర్లో మా ఊరి సాంప్రదాయము ఇది కాదు, చెల్లి అక్క ఉండగా చెల్లెలికి పెళ్లి చేయకూడదు, మేము ముందు అక్కకి పెళ్లి చేసేసి తర్వాత చెల్లికి పెళ్లి చేస్తారు. ఒకవేళ ముందు చెల్లికి పెళ్లి చేసింది అనుకోండి, ఈ రోజుల్లో అనుకుందాం ఊరికనే, ఒకవేళ చెల్లెలు లేచిపోయి లేదా అక్క లేచిపోయింది అనుకోండి, ఆ చెల్లికి పెళ్ళి అవద్దా? అవ్వదు. లేదా ఆ ముందుగానే అమ్మాయికి చేసేస్తారు, భయం. ఇంకొకటిగా ఇంకా చెప్పాలంటే నార్మల్గా అక్కకి పెళ్లి చూపులు జరుగుతున్నప్పుడు చెల్లెల్ని పక్కన ఉంచరు. ఎందుకో మరి ఆ సాంప్రదాయాలు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎందుకు చెల్లెలు అందంగా ఉంటుంది అక్క కంటే కూడా. వచ్చిన వాళ్ళు అక్కని చూసి నచ్చక చెల్లిని ఎక్కడ చేసుకుంటారో అని హిందూ సాంప్రదాయాలు చాలా వరకు మొన్నటి వరకు చెల్లెల్ని పెళ్లి చూపుల్లో కనపడనీయరు. అక్కకి పెళ్ళి అయిపోయిన తర్వాత చెల్లెల్ని చూపిస్తారు. ఈ లేయ ఎటువంటిదంట? జబ్బు కల్లది. ఆయన అందుకే లేయాని ఇష్టపడలేదు, లేయాని ప్రేమించలేదు. ఆయన ప్రేమించింది రాహేలుని. చక్కగా ఉంటుంది రాహేలు, చాలా అందంగా ఉంటుంది. కానీ వీళ్ళెవరు? లాబాను కుటుంబం దేవుని ఎరిగిన కుటుంబమా, ఎరగని కుటుంబమా? ఎరగని కుటుంబము, అన్యులు వాళ్ళు. ఇస్ యాకోబు ఇస్సాకు వాళ్ళు దేవుని ఎరిగిన వాళ్ళు, కానీ లాబాను దేవుణ్ణి ఎరగలేదు. అందుకని వీళ్ళకి ఆ అలవాట్లే ఉంటాయి. ఏం అలవాట్లు? దేవుణ్ణి ఎరిగిన అలవాట్లు ఉండవు. కాబట్టి ఇంకేం చేస్తాడు? పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, నువ్వు ఇలా ఎందుకు చేసావు నాకు అంటే, మా యొక్క సాంప్రదాయ ప్రకారము, ఆ వాక్యం ఎక్కడుందో చూడగలరా? ఆ యొక్క సాంప్రదాయ ప్రకారం మేమైతే మొదటి దానికి పెళ్లి చేయకూడదు, మేము చేయాల్సింది ఫస్ట్ లేయాకి పెళ్లి చేయాలి. నువ్వే రాహేల్ని ప్రేమించావు, నువ్వు రాహేల్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ అమ్మాయిని ఎవరు చేసుకోరు ఇంకా, ఎందుకంటే ఆ అమ్మాయి మొదటే అందంగా లేదు, అసలే అందంగా లేదు, అందుకని నీకు ఇచ్చి పెళ్లి చేశారంటే నాకు ఇట్లా నచ్చదు, నాకు మళ్ళీ రాహేలు కావాలంటే సరే మరొక ఏడు సంవత్సరాలు మరలా కొలువు చేయన్నాడు. ఇప్పుడు ఆయన మరొక ఏడు సంవత్సరాలు ఎవరి కోసం కొలువు చేస్తున్నాడు? రాహేలు కోసం. ఇది ఎంత బాధ కదా, ఎంత బాధపడతాం. ఒక వాక్యం చూసి ఈరోజు మన వాక్య భాగంలోకి వెళ్దాం. ఈరోజు వాక్య భాగం ఏంటంటే కీర్తనలు తీయండి ఒకసారి అందరూ. కీర్తనలు మనము ఎవరు మనల్ని చూడలేదు అనుకుంటాం, నా బాధలు ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత ఆమె నమ్మింది, ఓహో ఈయన నా భర్త దేవుడే నిజమైన దేవుడు కాబోలు, నేను ఆరాధించే దేవుడు కాకపోవచ్చు అనుకోవచ్చు, లేకపోతే పెళ్లి చేసుకుంది కాబట్టి ఇంకా ఆయన్నే నమ్మిందేమో. ముప్పై నాలుగు పదిహేడో అధ్యాయం చూసి పదిహేడవ వచనంలో ఇటు ఉంటుంది, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. పెళ్లి చేసుకుంది ఎవరిని? పెళ్ళి అయిపోయింది లేయాకి. మరి పెళ్లి చేసుకున్నప్పుడు ఇంకా ఆమెతోనే ఉండాలి కదా, మరి ఆమెనే ఎలాగోలాగా ఇంకా ఆమెతోనే జీవితం కొనసాగించాలి కదా. కానీ శ్రమ పడుతున్నాడు. ఎవరి కోసం శ్రమ పడుతున్నాడు? రాహేలు కోసం. మరి ఆ భార్యకి తన భర్త ఇంకొకరి కోసం శ్రమ పడుతున్నాడు, తిని ప్రేమించడం లేదు, ఇంకొకరి కోసం ఆయన కష్టం చేస్తున్నాడు అంటే ఎంత బాధగా ఉంటుందో కదా. పాప మా తల్లి ఎన్నిసార్లు ఏడ్చుకొని ఉంటుందో, ఎన్నిసార్లు దేవుడికి మొరపెట్టుంటుందో, నా భర్త నన్ను ప్రేమించడం లేదే, బయట వాళ్ళని ప్రేమించ బయట వాళ్ళ ప్రేమ కోసము తపన పడుతున్నాడు. కానీ ఏ రోజు ఆమె ఆయన అడగలేదు, ఎందుకంటే మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఈయన మోసం చేసి వచ్చాడు, ఈయన మోసపోయాడు. అందుకే ఎప్పుడు కూడా ఏం విత్తుతామో అదే కోస్తాం. ఈ రోజు నువ్వు సంతోషంగా ఉండొచ్చు, కానీ నువ్వు ఎవరైనా మోసం చేసి సంతోషంగా ఉంటే రేపు ఒక రోజు నువ్వు మరలా మోసపోతావు. ఆయన అంటున్నాడు, నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నీకు బుద్ధి లేదు, మీ నాన్నకు బుద్ధి లేదు అని ఎన్నో తిట్టుంటాడు కదా, ఖచ్చితంగా తిట్టుంటాడు, ఆమెను అవమానపరచుంటాడు. అసలు నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, నీకు అసలు పెళ్ళి అవుతుందా అని చెప్పి ఎన్నో తిట్టుంటాడు. కానీ దేవుణ్ణి ఎరిగిన వాడు కాబట్టి ఆమెతో ఉన్నాడు. కానీ రాహేలు కోసము ఎంతో కష్టపడుతున్నాడు. తర్వాత చూడండి, ఆమెకి ఎప్పటికో కానీ కడుపు వచ్చింది. ఒకసారి చూస్తే ఒకసారి ముప్పై అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం, యాకోబు సారీ లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టింది. అంటే నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అంటే అప్పటి వరకు ఏం చేస్తున్నాడు ఆయన? ప్రేమించలేదు, ఆయనకు అసలు ఇష్టం లేదు. రా రాహేలును రాహేలు కోసం ప్రాణం ఇచ్చే ఆయన లేయాను అసలు ప్రేమించడం లేదు. ఇక్కడ చూడండి ముప్పై వచనం, యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. హల్లెలూయా. రాహేలు గొడ్రాలై ఉండెను. నీతిమంతులు మొరపెట్టినప్పుడు ఆయన చూస్తాడు, ఆమె ఎన్ని రోజులు కన్నీరు విడిచిందో. ఈయన అన్ని దేవతలకు ప్రార్థన చేయలా, యెహోవా ఆమెను చూశాడంట, ఆమె కష్టాన్ని చూశాడు. ఎందుకంటే ఆమె ప్రార్థన చేసింది యెహోవాకి, ఈయనే నిజమైన దేవుడు, నేను పూజించే అన్ని దేవతలు వేస్ట్ అనుకునిందో, మరి లేకపోతే నా భర్త క్రైస్తవుడు కాబట్టి నేను కూడా దేవుణ్ణి ఆదరించాలి, ఆరాధించాలి అనుకునిందో ఆ దేవుడికి మొరపెట్టుకుంటూ వచ్చిందంట. ఆమె ద్వేషింపబడుట ఆయన చిత్తం లేనిదే ఏది జరగదు. లేయాకి వివాహం అవ్వాలని ఆయన చిత్తంలో ఉంది యాకోబుతో. అందుకే ఆమె ద్వేషింపబడుట యెహోవా చూచెను. చూసి మొదటగా ఆమెకి ఏమిచ్చాడు? గర్భం ఇచ్చాడు. యాకోబు గర్భం, అది యాకోబు వల్ల అది తాత్కాలికమే. మనం అనుకుంటే పిల్లలు పుడతారా? పుట్టారు. చూడండి, నూట ఇరవై ఏడో అధ్యాయం కీర్తనలో ఒక మాట ఉంటుంది. ఏముంటుంది అక్కడ నూట ఇరవై ఏడు కీర్తనలో? పైకి పైకి ఇంకొంచెం పైకి నూట ఇరవై ఏడులో పై దానిపైనే ఉంటుంది ఒక మాట. వారి ప్రియులు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. హల్లెలూయా. ఆయన ప్రియులు నిద్రించుచుండగా. అందుకే ఈ రోజు కూడా ఒక గర్భం వచ్చినప్పుడు ఆ యొక్క గర్భం, ఆ పిండము ఎప్పుడు మొదలైందని ఎవరు చెప్పలేరు, ఏ డాక్టరు చెప్పలేడు. ఎందుకంటే ప్రియులు నిద్రించుచుండగా అది ఆయన వారికి ఇస్తున్నాడు. యాకోబుడు యాకోబు వలన ఏదో ఉన్నాడు కాబట్టి, భర్త ఉన్నాడు కాబట్టి కడుపు వచ్చింది, కానీ అది ఇచ్చింది ఎవరు? యెహోవా. అది ఇచ్చినప్పుడు ఆమె అనుకుంటుంది, నాకు నేను ఫస్ట్ నా కొడుకు, ఎవరైనా భార్యలు ఫస్ట్ కొడుకుని కన్నారనుకోండి, ఆ కుటుంబంలో ఎంత సంతోషమో కదా, అసలు ఎంత సంతోషం, ఆమెను ఎట్లా చూసుకుంటారో. భార్య భర్త అయితే నా యొక్క జనరేషన్కి నెక్స్ట్ వారసుడిని ఇచ్చిందని ఇంకా మురిసిపోయి ఆమెను ఎంతగానో ప్రేమిస్తాడు. అట్లా అనుకొని పాపం ఈమె, నేను గర్భాన్ని ధరించాను, ఒక కుమారుణ్ణి కన్నాను, నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా, ఇప్పటివరకు ద్వేషించాడు, ఇక నుంచి నన్ను ప్రేమిస్తాడు అనుకునిందేమో. తర్వాత రెండోదిగా చూడండి, రెండోసారి ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసిననుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను. రెండవ కొడుకుని కనింది. రెండవ కొడుకుని కన్న తర్వాత కూడా ఇంకా ఆమె ఏమంటుంది, నేను ద్వేషింపబడుతూనే ఉన్నాను, ఇంకా నా భర్త ఇంకా నన్ను ప్రేమించట్లేదు. ఆమె బాధ ఎంతగానో బాధపడుతుంది. నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు నీ మొర వినాలంటే నిన్ను చూడాలి, ఆయన నీ మొర ఆయన దగ్గరికి చేరాలి. అందుకే అంటున్నాడు, నేను మరలా ద్వేషింపబడుతూనే ఉన్నాను, నేను ఇంకా ఎప్పటికి ప్రేమించబడతానో, ఈసారైనా నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో అనుకుని అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. మొదటిగా రూబేను. రూబేన్ అంటే దేవుడు నా యొక్క స్థితిని, నా యొక్క ద్వేషాన్ని చూశాడు. రూబేన్కి అర్థం దేవుడు చూచెను. షిమ్యోను, షిమ్యోనికి అర్థం ఏంటంటే దేవుడు విన్నాడు. నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు గనక అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. మరలా మూడోసారి గర్భవతి అయింది. ఇద్దరు కొడుకులు కంటేనే ఆమె తన భర్తకి ఎంతో ప్రియంగా ఉంటుంది. మరి మూడవ కొడుకుని కూడా కనిందంట. తుదకు ఈసారి పెనిమిటి నాతో హత్తుకొని ఉండను, ఇప్పటికైనా నా భర్త నన్ను ప్రేమిస్తాడేమో, నాతో ఉంటాడేమో, ముగ్గురు కుమారుల్ని కన్నాను నేను, నా భర్త ఇంక నన్ను ప్రేమిస్తాడేమో అనుకునింది పాపం. ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిని గనను, అందుచేత అతనికి లెవి అని పేరు పెట్టెను. మూడవ వంశము లెవి యాజక వంశము మూడోసారి వచ్చింది. అప్పటికే ఆమె ప్రేమించబడినట్లేదు. అందుకనే చూడండి, ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించుటనుకొనెను. హల్లెలూయా.
భర్త ప్రేమ కోసమో, లేకపోతే లోక ప్రేమ కోసమో, లేకపోతే మనుషుల ప్రేమ కోసం నువ్వు ఆరాటపడుతున్నావేమో. నువ్వు ఎంత ఆరాటపడుతుంది నీకు అంత దూరం అయిపోద్ది. ఈమె ప్రతిసారి ప్రతిసారి ఏం చెప్పుకుంటా వస్తుంది? యెహోవా నా మొరని చూచాడు, నా కష్టాన్ని చూశాడు, నా కష్టాన్ని విన్నాడు. ఇదిగో మూడోసారైనా నాకు కొడుకునిచ్చావు కదా యేసయ్యా, ఇప్పుడైనా నా భర్త నాతో ఉంటాడేమో అనుకునింది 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 అనుకునింది. ఎన్ని సంవత్సరాలు మరి అనుకుంటూ వచ్చింది, ఏడ్చుకుంటా వచ్చింది. ఇంకా ఆమెకి విసుగొచ్చింది, వీడు మారడు, ఈయన రాహేలు కోసమే ఉంటాడు, రాహేలుతోనే బతుకుతాడు, నాకెందుకు? ఈరోజు నువ్వు కూడా నీ భర్త కోసమో, లేకపోతే నీ అత్త ప్రేమ కోసమో, లేకపోతే నీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, ఏది ఏది నీకు దక్కడం లేదో ఆ ప్రేమ కోసం నువ్వు ఆత్రపడుతున్నావేమో. ఆత్రపడకు, అవి నీకు దొరకవు. ప్రేమించేవాడు ఎప్పటికైనా నిన్ను ప్రేమిస్తారు. అందుకని ఆమె అంటుంది ఈసారి, నేను ఇంకా యెహోవాను స్తుతించదని అనుకుంటుంది. ఇంకా నాకు అవసరం లేదు మనుషుల ప్రేమ, అది భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు. ఈ మనుషులు నన్ను ఎంతకాలం ప్రేమిస్తారు? ఈ లోకంలో ఉన్నంత వరకే, లేకపోతే వాళ్ళ కంటికి అందంగా కనిపించినంత వరకే. గర్భవతి అయ్యి కుమారుని లేదా బిడ్డల్ని కన్న తర్వాత అందం అలానే ఉంటుందా ఆడవాళ్ళకి? అప్పట్లాగా యవ్వనంగా చక్కగా స్టిఫ్గా ఉంటారా? ఉండరు. నువ్వు ఆ పరిస్థితుల్లో నీ భార్యను నువ్వు ప్రేమించాలి. ఆ పరిస్థితుల్లో ఇంకొకరి కోసం నువ్వు వెంపర్లాడకూడదు. ఈ లోకంలో ఇవే జరిగేది ఎక్కువ శాతం. భార్యలు గర్భవతి అయి పిల్లల్ని కన్న తర్వాత మగవాళ్ళు మారిపోతారు. ఇంకొంతమంది ఉంటారు ఆడవాళ్ళు కూడా, భర్తకి భార్యకి కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉందనుకోండి, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారని చెప్పి వీళ్ళు ఇంకొకళ్ళు ఎత్తుక్కుంటారు. అది ప్రేమ కాదు. ఈ లోక ప్రేమలు అట్లానే ఉంటాయి. దేవుని యందు మనము నిత్యము ఆనందించాలి. మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడితే ఇలానే ఉంటుంది. రాహేలు లేయా ఇద్దరు ఒక తల్లి బిడ్డలే, కానీ రాహేలు లేయా ప్రతిసారి దేవుడు స్తుతించుకుంటూ వచ్చింది. నువ్వు నాకు ఇచ్చావు నీకు thanks అయ్యా, నువ్వు నాకు ఇచ్చావు నీకు thanks, నన్ను చూసావు, నా కష్టాన్ని చూసావు, నా బాధని విన్నావు, ఇంకా నాకు ఈ ప్రేమ వద్దు, ఈ యాకోబు వద్దు, ఏమొద్దు, నాకు నువ్వు చాలు, ఇంకా నేను నిన్ను స్తుతిస్తాను అని చెప్పి అతనికి ఏం పేరు పెట్టింది? యూదా అని పేరు పెట్టింది. మరి చూడండి, ఇదే రాహేలు కూడా ఇంకా దేవుడు రాహేలు కూడా కొంచెం మారింది. రాహేలు కూడా ఆయన్ని ప్రేమించింది, మంచిదే రాహేలు కూడా. కానీ ఆమె చూడండి, అదే ఇరవై మూడవ వచనంలో లేకపోతే ఇరవై రెండు, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచాను. అప్పటి వరకు ఆమె పిల్లలు లేరు. ఆమె ఎంతగానో బాధపడుతుంది ఆమె కూడా, ఎందుకు ప్రభువా నేనేం చేశాను తప్పు, నేను ప్రేమించిన వాడిని మక్కకిచ్చి పెళ్లి చేసావు, అయినా నేను గమ్ముకున్నాను కదా, ఈమె తప్పు లేదు పాపం. అందుకని కానీ ఈమె ఒక తప్పు చేసింది, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఈమె ఈమె గర్భాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని తెరిచాడు. తెరిచిన తర్వాత అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కొని, కానీ దేవుడు నా నింద తొలగించును అనుకున్నాను. దేవుడు స్తుతించాల, అమ్మయ్య నాకు గర్భం వచ్చింది, నా నింద పోయింది అనుకునింది.
దేవుణ్ణి ఆమె స్తుతించిన. దేవుడు నా కష్టాన్ని చూశాడనో, లేకపోతే నా బాధని చూశాడనో, లేకపోతే నేను నవ్వుల పాలవడం దేవుడు గమనించి నన్ను ఆశీర్వదించాడని చెప్పలా, నా నింద తొలగించాడు అనుకునింది. ఆయనకి యోసేపు అని పేరు పెట్టింది. తర్వాత రాహేల్కి ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు రాహేల్కి? ఇద్దరు. రెండో కొడుకు ఎవరు? ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదవ పదిహేడవ వచనం, అయితే పదహారు. ఎఫ్రాతాకు వెళ్ళు మార్గంలో మరి కొంత దూరం ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. ఆమె ప్రసవము వలన ప్రయాసం పడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో, భయపడకము, ఇది నీకు కుమారుడగునని చెప్పెను. ఆమె మృతి పొందెను. ప్రాణం పోవుచుండగా అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీన్ అని పేరు పెట్టెను. హల్లెలూయా. బెనోని అంటే అర్థం కింద చూడండి, నా దుఃఖపుత్రుడు. అప్పుడు కూడా ఆమె దేవుని స్తుతించల. ఇదిగో నాకు దేవుడు మరలా ఒక కుమారుని దయచేశాడు అని ఆమె అక్కడ స్తుతించలేదు. ఒకే తల్లి నుంచి వచ్చిన ఇద్దరు బిడ్డలు. కానీ అసహ్యపడి, దూషింపబడి, అవమానపడిన లేయా పరిస్థితి ఎట్లుంది? ప్రతిసారి మనుషుల ప్రేమ కోసం ఎదురు చూసి ఇక విసుగొచ్చి దేవుణ్ణి ఆశ్రయించింది. కానీ ఎంతగానో ప్రేమించుకుంది రాహేలు, ఎంతగానో ప్రేమించబడింది భర్త చేత. అలాంటి రాహేలు ఏమైపోయింది? ఒక బిడ్డని కనింది, తర్వాత ఇంకో బిడ్డని కని చనిపోయింది. మరి లేయా పరిస్థితి ఎట్లుంది? తన బిడ్డలతో సంతోషంగా ఉంది. ఈ లేయా రాహేలు ఎక్కడ పాతి పెట్టబడిందంట? ఆమె అదే ఇదే పద్దెనిమిది పదహారు వచనం. ఎఫ్రాతాకు వెళ్ళు మార్గంలో మరి కొంత దూరం ఉన్నప్పుడు, ఎఫ్రాతాకు కూడా పోలా ఆమె, మరి కొంత దూరంలోనే పాతి పెట్టబడింది. అంటే ఎక్కడ పాతి పెట్టేశారు ఆమెని? దారిలో ఎక్కడో పాతి పెట్టేశారు. ఎందుకు పాతి పెట్టారు అంటే రాహేలు చేసిన తప్పేంటి? ఒక విగ్రహాన్ని దొంగిలించింది. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నీకు అన్యులతో ఏం పని? ఒక అన్య విగ్రహాన్ని దొంగిలించి మరలా తండ్రితోనే అబద్ధం చెప్పింది. చూడండి ఒక మాట, లేవీకాండము ఐదు పదిహేడు. లేవీయకాండము ఐదో అధ్యాయము పదిహేడవ వచనం. లేవీయకాండము చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల అది పొరపాటున జరిగినను అతడు అపరాధి అయి తన దోషముకు శిక్ష భరించును.
చేయకూడదని
చేయకూడదని నీకు యెహోవా ఆజ్ఞాపించింది ఏది నువ్వు చేయకూడదు. అసలు ఇక్కడ ఏం చెప్తున్నాడు? అది పొరపాటున జరిగినా కూడా, తెలియకుండా జరిగినా పొరపాటున జరిగినా కూడా అది చేయకూడని పనే. కానీ రాహేలు ఏం చేసింది? కావాలనే చేసింది, తెలిసే చేసింది. కనీసము తన తండ్రి వచ్చి అడిగినప్పుడు కూడా ఆమె నిజం చెప్పల. అందుకని రాహేలు ఎంతగా ప్రేమించబడినా, ఎంతగా అందంగా ఉన్నా, ఎంత చక్కనిదైనా, ఇద్దరు కుమారుని యోసేపు వంటి శ్రేష్ఠుడిని కనినా కూడా ఆవిడ ఎక్కడ పాతి పెట్టబడింది? దారిలో, ఎఫ్రాతాకు వెళ్ళే దారిలో.
రాహేలు లేయా ఎక్కడ పాతి పెట్టబడిందో చూద్దాం. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము, ముప్పై తొమ్మిది కాదు నలభై తొమ్మిది అండి. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి చదువుతున్నాను. అక్కడనే, ఎక్కడ ముప్పై పైన, అబ్రహాము దానిని ఆ పొలమును హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను. అది వాళ్ళకి స్వాస్థ్యము, వాళ్ళ కుటుంబీకులకు తరతరాలు ఇంకా వాళ్ళు అక్కడే ఉండాలన్నట్టుగా అక్కడ కొన్నాడు. అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి. అబ్రహాం ఎవరు? వాళ్ళ తండ్రి తాత. ఆయన భార్య ఎవరు? శారా. అది గుర్తుగా అక్కడ ఉంది. తర్వాత దాని కింద అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన ఇస్సాకు భార్య ఎవరు? రిబ్కా. రిబ్కాని అక్కడే పాతి పెట్టారు. ఆ పొలమున అందులోనున్న గుహయే హేతు కుమారుల యొద్ద కొనబడినదనను యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించిన, సారీ పైనే అక్కడనే లేను ఆయనే చెప్తున్నాడు యాకోబు, నేను లేని ఎక్కడ పాతి పెట్టాను? అక్కడే ఎక్కడైతే అబ్రహాము శారాను పాతి పెట్టారో, ఎక్కడైతే ఇస్సాకును రిబ్కాను పాతి పెట్టారో అక్కడే నేను లేయాని పాతి పెట్టాను. ముడుచుకొని ఆయన మంచం మీద ఎన్ని చెప్పి తన కాళ్ళు ముడుచుకొని ప్రాణం విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడాను. ఈయన కూడా ఎక్కడ చేర్చబడ్డాడు? అక్కడే ఆ పొలంలోనే రాహేలు పక్కనే, లేయా పక్కనే పాతి పెట్టబడ్డాడు. హల్లెలూయా. ఎంతగానో ద్వేషింపబడింది, ఎంతగానో తృణీకరింపబడింది, ఎంతగానో అవమానాలు పడింది. ఇదిగో ఎంతోమంది ఆమె ఎక్కిరించి ఉంటారు కూడా, అసలు నీ ముఖానికి పెళ్ళవుతుందా, నీ కళ్ళు చూసావా, అసలు ముఖానికి అందమే కళ్ళు, నీ కళ్ళేమో జబ్బు కళ్ళు, నీ ముఖానికి అసలు పెళ్ళే కాదని తండ్రి కూడా ఆఖరికి మోసం చేసి వదిలించుకున్నాడు. తర్వాత చెల్లెలు కూడా ఆమెని అసూయపడింది, ఆమెను చూసి ఇష్టపడలేదు, ప్రేమించలేదు. సొంత చెల్లి కూడా, కట్టుకున్న భర్త కూడా ఆమెని ద్వేషించాడు. కానీ చివరికి దేవుడు ఆమెని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. వాళ్ళందరి పితరుల ఎక్కడైతే పాతి పెట్టబడ్డారో శ్రేష్టమైన స్థలంలో ఆమె పాతి పెట్టబడింది. కానీ రాహేలు చూస్తే అందరి దగ్గర చక్కనిది, చాలా బాగుంటుంది అనిపించుకుంది. ఈ లోకంలో ఎంతగానో ఆనందంగా ఉండింది, భర్త ప్రేమకి అవధులు లేనంతగా పొందింది. కానీ ఎక్కడ పాతి పెట్టబడింది? బయట పాతి పెట్టబడింది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారికి వచ్చిన ఆపదలన్నింటిలో నుంచి వారిని విడిపించును. ఈరోజు మన జీవితం ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు పై రూపాన్ని లక్ష్య పెట్టుకుంటున్నావేమో. ఇంకా లే ఎంతగా ఆశీర్వదింపబడిందంటే, యేసయ్య ఏ వంశంలో నుంచి వచ్చాడు?
యూదా గోత్రం నుంచి. యూదా ఎవరు? అప్పుడే ఆమె చెప్పింది, అక్కడి నుంచి నాకు మనుషుల ప్రేమ అవసరం లేదు, నేను దేవుణ్ణి స్తుతించగలనుకుని అతనికి ఏం పేరు పెట్టింది? యూదా అని పేరు పెట్టింది. అక్కడికి ఆమె కాన్పు ఉడిగిపోయిందంటే ఇంకా పిల్లల్ని కనలేదు ఆమె, కాన్పు ఉడిగిపోయిందని అక్కడ రాసున్నారు. తర్వాత ఆమె దాసులకి పిల్లలు పుట్టారు. యూదా గోత్రంలో నుంచి దేవుడు ఆమెనే ఎన్నుకున్నాడు. ఈరోజు నీ జీవితం అల్లకల్లోలంగా ఉందేమో, లేకపోతే నీ జీవితము అస్తవ్యస్తంగా ఉందేమో, అందరు నిన్ను అసలు నువ్వు ఎట్టున్నావో చూసుకో నిన్ను ఎక్కిరిస్తున్నారేమో, నీ జీవితం ఎట్లుందని ఎక్కిరిస్తున్నారేమో. అటువంటి జీవితాలు దేవునికి ఇష్టం. అటువంటి జీవితాల్లో నుంచే దేవుడు ఎన్నుకుంటాడు. అటువంటి జీవితాల్లో దేవుడు ఘనంగా మారుస్తాడు. యోసేపును అట్లానే హింసించారు, యోసేపును అట్లానే హింసించారు. కానీ దేవుడు యోసేపుని రాజుగా చేశాడు. దావీదుని తృణీకరించేశారు, అసలు అసలు వేస్ట్ అని చెప్పారు. ఈవెన్ సమూయేలు కూడా దావీదుని చూసి అసలు లక్ష్య పెట్టలేదు. మనమైతే పై రూపాన్ని లక్ష్య పెడతాం, కానీ దేవుడు నీ పై రూపాన్ని లక్ష్య పెట్టడు. నీ గుణగణాలు చూస్తాడు. నువ్వు ఎంత అందంగా లేకపోయినా, అంత విహీనంగా ఉన్నా, నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద ఆశ్రయించుకుంటావో, ఎప్పుడు నువ్వు దేవుడి మీద ఆనుకుంటావో, ఆ రోజు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన చేద్దాం.